vinayaka chavithi వచ్చేస్తోందండి. వినాయక చవితికి షాపింగ్ ఎక్కడ చేయాలి అనుకుంటున్నారు కదా, వినాయక ప్రతిమలు మండపాలు కావాలి అనుకుంటున్నారు కదా. సో నేను కూడా అదే అనుకుంటున్నానండి. మీ అందరికీ వినాయక ప్రతిమలు చూపించాలనే ఇక్కడికి వచ్చేసాను. గణపతి బప్ప మోరియా. ఈ విఘ్నాలు తొలగించే ఈ వినాయకుడిని మీ అందరికీ అష్టైశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను.
అంటే మనము
vinayaka chavithi సీజన్ వచ్చేసిందంటే ఎక్కువగా యూట్యూబ్ లో సెర్చ్ చేసేది ఏంటంటే వినాయక ప్రతిమలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ బాగుంటాయి, ఎక్కడ మోడల్స్ ఉంటాయని చూస్తూ ఉంటాం కదా. వివిధ రూపాల్లో అందమైన గణనాథుని కోసం మనం వెతుకుతూ ఉంటాము. సో వీటి కోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఇక్కడికి వస్తే చాలు. ఇక్కడ చూడండి అసలు ఎన్ని ప్రతిమలు ఎన్ని రూపాల్లో ఉన్నారో వినాయకులు. సో చూస్తున్నారు కదా, కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే మనకి సైజెస్ అందుబాటులో ఉంటాయి. గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లో పోయిన సంవత్సరం అయితే సిల్వర్ కలర్ అయితే ఎక్కువ ఉందండి. ఈ సంవత్సరం వచ్చేసి గోల్డ్ కలర్ లో వినాయక ప్రతిమలు అయితే ఇక్కడ ఎక్కువగా తీసుకొచ్చారు. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. నిజంగా ఇలాంటి వినాయకుడు నిజంగా చూస్తున్నామా అనిపిస్తదండి మన దగ్గర నుంచి చూస్తే కనుక, అంత అందంగా ఉంటుంది. వీటిలో మనకి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా మనకి వినాయక మండపాలు కూడా అండి, అక్కడ చూడొచ్చు. వినాయక మండపం చూస్తున్నాము. ఈ వినాయక మండపాలు కూడా మనము అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో చూస్తున్నామండి. నేనైతే ఈ మండపాలు ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగున్నాయి కదా. అది చూడండి ఎంత క్యూట్ గా ఉందో, మ్యాంగో డిజైన్ తో వచ్చింది. అండ్ ఇక్కడ కూడా సో ఇలా చాలా చాలా రూపాలు, వినాయక రూపాలే ఎన్ని రూపాలు ఉన్నాయంటే వాటికి తగ్గట్టుగానే మనకి మండపాలు కూడా ఉన్నాయి. ఇదైతే గోల్డ్ వినాయక మండపం గోల్డ్ తో, అంటే మొత్తం అంతా గోల్డ్ కలర్ వచ్చేసింది. దీనిలో మనం సిల్వర్ కలర్ లో వినాయకుడిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, లేదా గోల్డ్ పెట్టుకున్నా ఇంకా బాగుంటుంది. ఇదైతే కలర్ఫుల్ గా ఉందండి. సో అలాగే మనకి పందిరి డెకరేషన్ కి కావాల్సిన ఇవి క్రీపర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఈ క్రీపర్స్ చూడండి, వీటిలో మోడల్స్ చూస్తున్నాం మనము. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. మనకి ఇంత సైజు ఉంది కదా, లేదు చిన్న సైజు కావాలంటే ఇదిగోండి చిన్న సైజు ఇలాగా. ఇవే కాదు, మనం లోపలికి వెళ్తే ఇంకా మంచి మోడల్స్ చూడొచ్చు. అక్కడ చూద్దాం. అక్కడ చూస్తున్నారు కదా, మనకి సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. దండలు అన్నమాట అవి, దండలు చూస్తున్నాము. లేదా బ్యాక్గ్రౌండ్, మనకి మండపానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం కూడా వాడొచ్చు. మనం ఎలా అయినా వాడుకోవచ్చు. ఇక్కడ వినాయక ప్రతిమలు చూస్తున్నాం కదా, ఇంటీరియర్ డెకరేషన్ కి కూడా వాడుకోవచ్చు. సో చూసారు కదా, ఇంకా లోపలికి వెళ్దాం. చెంకీ మాల అండి, పందిరి డెకరేషన్ కి యూజ్ చేస్తారు. మనకి వీటిలో కూడా ఇంకా సింగిల్ కలర్స్ ఉంటాయి, ఇట్లా మల్టీ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇవే కాదండి, మనకి వినాయక మండపాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ చూడొచ్చు మనము ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే, వినాయక మండపం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నిమజ్జన కార్యక్రమం వరకు కూడా మనకి కావాల్సిన ప్రతి వస్తువు ఎక్కడ ఉంటుంది చెప్పలేదు కదా, మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అయితే అందుబాటులో ఉంటాయండి. మనకి అడ్రస్ కూడా క్లియర్ గా అయితే చెప్తాను మీకు. అలాగే ఇక్కడ ఉంది చూడండి, బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కి ఇది చాలా బాగుంటది. పందిరికి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి అన్నమాట. ఇలాంటివి నాలుగైదు తగిలిస్తే అసలు ఎంత బాగుంటుంది చూడండి. ఇదంతా కూడా వుడ్ వస్తుంది అనుకుంటా. పెద్ద సైజ్ చూసాం కదండి ఇక్కడ, ఇది చిన్న సైజ్ అన్నమాట. ఇవి వుడ్ వస్తుంది, సోలా వుడ్ వస్తుంది అన్నమాట. వీటిలో ఏంటంటే సైజెస్ ఉంటాయి మనకి, అలాగే డిజైన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇట్లా మనకి చాలా మోడల్స్ అయితే వస్తాయండి. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాము. ఇవన్నీ కూడా మనకి వినాయక ప్రతిమలకి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కి, లేకపోతే ఏంటంటే మన ఇంట్లో ఆ ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, చిన్న చిన్న వినాయకులు పెట్టుకున్నప్పుడు డెకరేట్ చేసుకోవడానికి. పండుగని మనం పండుగలా జరుపుకోవాలి అంటే ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీకి రావాల్సిందేనండి. అసలు ఈ క్వాలిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్స్ చూసారు కదా, ఈ క్వాలిటీస్ కూడా అసలు చాలా బాగుంటాయండి. చూడండి డిజైన్స్ అసలు మనకి ఇందులో ఏంటంటే మంచి క్వాలిటీతో అయితే వస్తాయి మెయిన్. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న దండలు, అలాగే బాల్స్ చూడండి. ఇవి కూడా పందిరి డెకరేషన్ కి యూస్ చేయొచ్చు. ఈ బాల్ అయితే అసలు చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. పింక్ అండ్ ఎల్లో కలర్ తో అయితే వచ్చింది. మనకి ఏంటంటే బ్యాక్ డ్రాప్ కూడా ఉంటాయండి. బ్యాక్ డ్రాప్స్ ఉంటాయి, ఇలా సీలింగ్ డెకరేషన్ కి యూస్ చేస్తారు. సో వీటిలోనే మనకి చిన్న చిన్న సైజెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ చూడొచ్చు, అవి కూడా ఇవి చెమ్కి బాల్స్ అన్నమాట. ఇవి చిన్నప్పుడు మనం ఇవే చూసాం, నేనైతే ఇవే చూసా. <laughs> ఎంతమంది చూసారు, ఎంతమంది వీటిని పెట్టుకున్నారో కామెంట్ చేయండి. చెమ్కి బాల్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినా కూడా ఇవి డెకరేట్ చేసుకోవడానికి వాడేవాళ్ళము. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి చిన్న సైజు. అండ్ ఇక్కడ చూడండి అసలు భలే ఉన్నాయి. స్టెప్స్ వస్తాయంట, త్రీ స్టెప్స్ ఫైవ్ స్టెప్స్ ఇలా స్టెప్స్ వైజ్ గా కూడా వస్తాయి. చాలా బాగున్నాయి. అండ్ బాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బాల్స్ కూడా చూస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి అది కూడా. సో ఇలా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. మనకి ఇన్ని డిజైన్స్ ఉంటాయా అనిపిస్తుంది, ఒకసారి వచ్చి చూడండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇక్కడ ఒక నెట్టెడ్ తో వచ్చిందండి, ఏదో డిఫరెంట్ గా ఉంది చూడండి. ఎల్లో కలర్ లో నెట్టెడ్ తో వచ్చింది. ఇది కూడా మన ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు వీటిని. అండ్ అక్కడ ఆరెంజ్ కలర్ లో ఈ పింక్ షేడ్ చూడండి, ఇవి గంటల్లాగా వచ్చి భలే మోడల్స్ వచ్చినాయి. వూల్ తో వచ్చినట్టుంది, గంటల్లా వచ్చింది ఇలాగనమాట. ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అనిపిస్తుంది నాకైతే. వీటితో పాటుగా ఇంకా మనము అక్కడ అక్కడ చూడొచ్చు. దండలతో పాటుగా మనకి వినాయక ప్రతిమలు కూడా వచ్చాయి. అక్కడ వినాయక ఫొటోస్ వచ్చినాయి. వాటిలో కలర్స్ ఉన్నాయి చూడండి. అండ్ సైజెస్ కూడా వచ్చినాయి. పెద్ద సైజ్ ఉంది, చిన్న సైజ్ ఉంది, మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ పక్కన వచ్చేసి మనకి బంతి పూల మాల వచ్చింది చూసారా. అసలు ఇక్కడ ఉన్న నాకు అది బాగా కనిపిస్తుంది, ఎందుకంటే ఓల్డ్ is gold అంటారండి. ఆ బంతి పూలు ఎప్పటి నుంచి చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, ఎందుకంటే అవి మనకి ఇక్కడ దొరకటం రేర్ అని చెప్పొచ్చు. పల్లెటూరులో అయితే బంతి పూల చెట్లు బాగా ఉంటాయి. సో అలాంటివి నిజంగా వాటిని చూస్తే బంతి పూలు ఉన్నట్టే ఉన్నాయి. ఇవన్నీ కూడా మోడల్స్ అండి దండల్లో. అండ్ మనం ఇంకా తర్వాత చూస్తే అటు సైడ్ వైట్ వచ్చింది కదా, వైట్. ఆ వైట్ కింద పింక్ అండ్ నిజంగా రోజెస్ లా ఉందండి. Pink and light and dark shade లో ఉన్నాయి, నిజంగా రోజెస్ లాగే ఉంది. సో ఇలాగా నిజంగా మీరు ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా అంత బాగుంటాయండి. వీటిలో వచ్చేసి మనకి లోటస్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. దండల్లోనే రకరకాల మోడల్స్ ఉన్నాయి.
అవి కూడా మనం లోపలికి వెళ్తే చూడొచ్చు దండల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అవన్నీ పింక్ చెప్పాను కదా, నిజంగా అవి ఫ్లవర్స్ లాగే ఉన్నాయి అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, గ్రీన్ బాల్ వచ్చింది ఒకటి, ఫ్లవర్స్ తోనే గ్రీన్ బాల్ వచ్చింది. సో అక్కడ ఇంకా వైట్ కలర్ దండలు చూడండి, అవన్నీ కూడా పెద్ద పెద్ద సైజెస్ లో మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మీరు ఇంట్లో చేసుకున్నా మండపాలు పెట్టుకున్నా ఏది చేసుకున్నా సైజెస్ అయితే అందుబాటులో ఉంటాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి, ఆల్ మోడల్స్ ఉంటాయి. అసలు ఒక్కదానికి ఒక్కదానికి పొంతన ఉండదు అనమాట. మనకి అక్కడ వైట్ అండ్ గ్రీన్ థీమ్ తీసుకున్నారనుకోండి, వైట్ అండ్ గ్రీన్ తీసుకోవచ్చు. రెడ్ అండ్ వైట్ తీసుకుంటే రెడ్ అండ్ వైట్, లేదా గ్రీన్ తీసుకుని రెడ్ పెట్టాలనుకున్నా, అసలు మీరు ఇంకా ఎలా చేయాలి అనుకున్నా మీ క్రియేటివిటీ ఉపయోగించాలి అనుకుంటే ఇక్కడికి రావాల్సిందేనండి. పందిరికి మీకు బ్యాక్ డ్రాప్ క్లాత్ కావాలి అనుకుంటే ఇక్కడ క్లాత్లు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సాటిన్ ఉంటది, బనియన్ క్లాత్ ఉంటది, అలాగే మనకి ఇంకా ప్లెయిన్ లో ఉంటది, ప్రింట్ లో ఉంటది, ఇంకా లైక్రా క్లాత్ ఉంటది. నెక్స్ట్ ఇలా ప్రింటెడ్ లో చూడండి, ఫ్లవర్ డిజైన్ తో ఉంది. సో ఇలా మనకి ప్లెయిన్ కావాలన్నా, ప్రింటెడ్ కావాలన్నా, లేకపోతే ఇలాగా డిజైన్స్ కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి. లైక్రా, బనియన్ క్లాత్, సో ఇలాగా మనకి ఎన్ని మీటర్లు కావాలన్నా కూడా కట్ చేసి ఇస్తారు. వీటితో పాటుగా మనము పందిరి డెకరేషన్ కి సంబంధించినవి కూడా చూపిస్తాం. ఇవిగోండి, ఇవి పందిరి డెకరేషన్ అన్నమాట. ఫ్రంట్ సైడ్ అన్న మనకి స్టార్టింగ్ లో పెట్టుకోవాలి అనుకున్నా, లేకపోతే వినాయక ప్రతిమకి బ్యాక్ సైడ్ పెట్టాలి అనుకున్నా ఇలాంటివి అయితే తీసుకోవచ్చు అండి. ఇవైతే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ గా ఏ ఏ మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ తీసుకెళ్ళొచ్చు. ఇవేంటంటే ఇదే మోడల్ మీరు వచ్చినప్పుడు ఉంటదా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవి అయిపోతూ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ ఈ సీజన్ లో ఎవరైనా కస్టమైజేషన్ కావాలి అంటే మాకు నచ్చిన మోడల్ కావాలి అనుకున్నారు అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందైతే చెప్పాలండి. ఈ సీజన్ అంటే ఈ పండగనే కాదు, ఏ పండగలకైనా సరే మీకు కస్టమైజేషన్ కావాలి అనుకుంటే ఒక పదిహేను రోజుల ముందు అయితే చెప్పాలి. లేదనుకోండి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి మీ ఇంట్లో, పెళ్లి లేకపోతే మెచ్యూర్ ఫంక్షన్, ఇట్లా ఏదో ఒకటి బర్త్డే ఫంక్షన్ ఇవి ఉంటాయి కదా, ఈ ఫంక్షన్ లోకి కావాలి అనుకుంటే ఒక రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు, నాలుగు రోజుల ముందో చెప్పుకుంటే మీకు కస్టమైజేషన్ అయితే ఉంటుంది. మండపాల డెకరేషన్ కావాల్సిన అన్ని వస్తువులు ఉంటాయి, కానీ బ్యాడ్జెస్ దొరకటం అయితే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే అన్ని సైజెస్ లో బ్యాడ్జెస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఇక్కడ సైజెస్ ఉంటాయి, వన్ స్టెప్, టూ స్టెప్, అలాగే కలర్స్ ఉంటాయి. ఇది టూ స్టెప్ వస్తుంది, ఇది త్రీ స్టెప్ వస్తుంది. ఇలా కలర్స్ లో ఉంటాయి. ఇంకా చాలా రకాల కలర్స్ ఉంటాయండి. ఒక ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి ప్రతిదీ అండి, మనకి vinayaka chavithi ప్రారంభం అయింది, మండపం ప్రారంభం అయింది, ఆ దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా మనకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా Utsav decoration ఫ్యాన్సీలో అయితే అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాపు మన Utsav decoration fancy. ఇక్కడ మనం ఫ్రేమ్లు చూస్తున్నాం అండి. ఇట్లా రౌండ్ షేప్ లో వచ్చాయి కదా. ఇప్పుడు ఇంట్లో గానీ, అపార్ట్మెంట్ లో గానీ, విల్లాస్ లో గానీ, షోరూమ్ లో గానీ మనము వినాయక ప్రతిమలు పెట్టుకొని పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఫ్రేమ్లు తీసుకొని వాటిని బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేసుకుని డెకరేట్ చేసుకుని క్లాత్లు గానీ, లేకపోతే ఇక్కడ ఇవి చూస్తున్నాం కదా, ఇట్లా ఫ్లవర్స్ తో గానీ ఇలా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇవి ఓన్లీ పూజలకనే కాదండి, ఎలాంటి అకేషన్ అయినా మనం డిజైన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ ఫీట్ ఫైవ్ ఫీట్ దగ్గర నుంచి ఎయిట్ ఫీట్ వరకు కూడా వస్తాయండి. అంతేకాదు ఇవన్నీ మనము ఈజీగా అయిపోయిన తర్వాత, పని అయిపోయిన తర్వాత తీసేసి ఊడ తీసేసి ఇలా చిన్న బాక్స్ ఉంటుంది, ఈ బాక్స్ లోకి సరిపోతుంది అనమాట. ప్యాక్ చేసి చక్కగా పక్కన పెట్టుకోవచ్చు, మళ్ళీ ఏదైనా అకేషన్ వస్తే ఉపయోగించుకోవచ్చు. ఇవి చెమ్కీ లెంతులు అండి. ఇలాగా మనకి ఇలా డిజైన్స్ ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. చెమ్కీ లెంతులే కాదండి, అలా బంచెస్ టైప్ లో కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి డిజైన్ చేసుకోవడానికే అండి. కేవలం వినాయక చవితికనే కాదు, ఏ ఫెస్టివల్ కైనా మన ఇంటిని డెకరేట్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే మనకి ఈ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్ కి వాటికి డిజైన్ చేసుకోవాలనుకున్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి చమ్కీ లెంతులు కూడా. చమ్కీ లెంతులే కాదు, ఫ్లవర్ బొకేలు, ఫ్లవర్ వాజులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అండ్ చమ్కీ లెంతుల్లోనే ఇవి డిజైన్స్ చూడండి ఇట్లాగా. ఇవి పెద్ద సైజ్ ఉంటాయి, ఇది చిన్న సైజ్ చూసాం కదా, ఇది పెద్ద సైజ్ అన్నమాట. దీనిలోనే మనకి ఇంకొక మోడల్, ఇది డిజైన్, ఇంకో డిజైన్. ఇలా different different designs, single colours ఉంటాయి, డబుల్ కలర్స్, మల్టీ కలర్స్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అక్కడ చూడొచ్చు మీరు చమ్కీ లెంతులు. ఇక్కడ మనం ఇప్పుడు ఏదైతే చూపించామో అవన్నీ అక్కడ చూస్తున్నాము, క్లియర్ గా చూడొచ్చు అక్కడైతే మీరు. బ్యాక్ డ్రాప్ డిజైన్ చేసుకోవడానికి బంచెస్ లాగా వచ్చేసాయి, ఇలా స్క్వేర్ టైప్ లో వచ్చేసాయి, ఇలా రింగ్ టైప్ లో వస్తాయి ఫ్లవర్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి దీనిలోనే ఇలా మోడల్స్ ఆల్ కలర్స్ లో వస్తుంది, లేదా సింగిల్ కలర్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ దీనిలోనే రౌండ్ షేప్ కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇలా చూడండి అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. లేదా మీరు బ్యాక్ డ్రాప్ ని చక్కగా ఒక క్లాత్ తో డిజైన్ చేసుకుని మధ్య మధ్యలో అక్కడ చిన్న ఫ్లవర్ పెట్టండి, అది ఎంత అందంగా ఉంటుందో. మీరు తీసుకునే కలర్ ని బట్టి రోజ్ ఫ్లవర్ కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగా బంచెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూడండి, ఇలా బంచెస్ వస్తాయి. అండ్ మనకి ఫ్రూట్స్ కావాలనుకుంటే ఫ్రూట్ డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇలా వీటితో పాటుగా మనకి చమ్కీ దండలు మనం ఇందాక అక్కడ కవర్స్ లో చూసాము, అవే ఇక్కడ మనం వచ్చేసి ఇలా క్లియర్ గా చూసుకోవడానికి ఇక్కడ పెట్టారు చూడండి. ఇవి కూడా మనకి సైజెస్ ఉంటాయి. ఇవి బంచెస్ సిక్స్ ఫీట్ దగ్గర నుంచి మనకి అందుబాటులో. ఓకే, అన్ని అన్ని కూడా మనకి సిక్స్ ఫీట్ లెంత్ వస్తాయంట. ఇవి కలర్స్ డిజైన్స్ అండి. ఇలా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇవన్నీ కలర్స్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి చూసారా, రౌండ్ షేప్ వచ్చినాయి, నార్మల్ సాదా వచ్చినాయి. ఇవే కాదు వీటిలో ఇలాగా ఇలా కావాలనుకున్నా ఉన్నాయి. వీటిలో అన్ని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ దీనిలోనే ఇవి ఇవి చూడండి చెమ్కీలు, ఇవి చెమ్కీ వచ్చాయి. ఎన్ని కలర్స్ అనిపిస్తుంది, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. పండగని పండగలా చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన Utsav decoration fancy రావాలి.